బీజేపీపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శలు గుప్పించారు. NDA కూటమే తమ టార్గెట్ అని కోమటిరెడ్డి స్పష్టం చేశారు. వర్గాలను రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారని అన్నారు. దేశ సంపద అంతా రెండు కుటుంబాల దగ్గరే ఉందన్నారు కోమటిరెడ్డి. ప్రజల దగ్గర పన్నులు వసూలు చేస్తున్నారు, కానీ ఆ జీఎస్టీ ప్రజలకు అందుతుందో లేదో తెలియటం లేదన్నారు. అకౌంట్లలోకి పదిహేను లక్షల డబ్బులు వేస్తామని నమ్మించారని, అప్పటి వరకు పదిహేను పైసలు కూడా జమ చేయలేదని కోమటిరెడ్డి ఆరోపించారు. క్రూడాయిల్ ధరలు తగ్గినా పెట్రోల్ ధరలు పెరిగాయన్నారు.
తీసుకొచ్చి పేదవాని అకౌంట్లలో ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు వేయడమే కాకుండా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఇంకా ఎన్నో హామీలు ఇచ్చుకుంటూ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది. బ్లాక్ మనీ తేగపోగా పదిహేను లక్షలు దేవుడు ఎరుగు, పదిహేను రూపాయలు కూడా ఏ పేదవాని అకౌంట్లో వేయలే. అందరి అకౌంట్లో పదిహేను లక్షలు వస్తాయని చెప్తే జన్ధన్ అకౌంట్లు అంటే అందరు ధనాధన్ అని మొత్తం నలభై కోట్ల మంది అకౌంట్లు ఓపెన్ చేసుకుని జీరో బ్యాలెన్స్తో అకౌంట్ ఓపెన్ చేసుకుని తప్ప అది జీరో బ్యాలెన్సే ఉన్నది, అలా అకౌంట్లో పైసలు పడలే. మళ్ళా రెండవసారి అధికారంలోకి వచ్చిండు. ఈసారి మూడోసారి ఇక ఈ బ్లాక్ మనీ ఇవన్నీ పక్కన పెట్టి రాముని పేరు మీద ఎక్కడికి వెళ్ళినా కానీ అయోధ్య రామ మందిరం అని ఇప్పుడు కూడా నేను వచ్చే ముందు భీమవరం మీటింగ్లో అంటే ఆయన చివరి కన్క్లూడింగ్ స్పీచ్లో చెప్తున్నాడు, అసలు మీరు ఇంత మంచి రామాలయం రాముని రామాలయం కట్టింది మీ అందరికీ సంతోషమేనా అని చెప్తే, అంటే రాముని పేరుకి ఓట్లు అడిగే స్టేజ్కి వచ్చిండు పదిహేను ప్రధానమంత్రి ఉండి. ప్రపంచవ్యాప్తంగా చూస్తే భారతదేశం కానీ ఇవాళ రూపాయి విలువ కూడా ఎనభై నాలుగు రూపాయలు పడిపోయి తిరిగి మన భారతదేశంలో నిరుద్యోగం ప్రపంచంలో బహుశా ఎక్కడ లేకుండొచ్చు. ఇవన్నీ పక్కన పెట్టి.